శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. తులారాశి గ్రహబలం అనుకూలం. కొద్దిపాటి ప్రయత్నాలతోనే లక్ష్యాలు సిద్ధిస్తాయి. ఆర్థిక విజయాలు సాధిస్తారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఉద్యోగులకు గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో కొద్దిగా నష్టాలు రావచ్చు. తగిన జాగ్రత్తలతో ఆ ప్రభావాన్ని నామమాత్రం చేసుకోగలరు. వారాంతంలో శుభం జరుగుతుంది. గురువు, శుక్రుడు, కుజుడు, శనీశ్వరుడి అనుకూలత కారణంగా ఆకస్మిక ధనప్రాప్తికి బాగా అవకాశం ఉంది. జీతభత్యాలు పెరగడం, రాబడి పెరగడం వంటి శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. పెళ్లి, ఉద్యోగ ప్రయత్నాల్లో తప్పకుండా శుభవార్తలు వింటారు. ఆర్థికంగా అనేక విధాలుగా కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. ఎటువంటి ప్రయత్నమైనా తప్పకుండా నెరవేరుతుంది. సమయం అన్ని విధాలా అనుకూలంగా ఉంది. కొన్ని వ్యవహారాలలో తక్కువ శ్రమతో ఉత్తమ ఫలితాలు పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో క్షణం కూడా తీరిక ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. ఉద్యోగాల్లో ప్రాధాన్యం పెరుగుతుంది. ఆరోగ్యం బాగా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు కొద్ది శ్రమతో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. మహాలక్ష్మిని పూజించండి. శుభం భూయాత్.